నియామక పత్రాల అందజేత కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు ఇక్కడ కీలక ఉపన్యాసం చేశారు. ఇవాళ ఉద్యోగ నియామక పత్రాలు అందుకుంటున్న అందరికీ అభినందనలు అని ఆయన చెప్పారు. ఇది మీకు కేవలం ఉద్యోగం మాత్రమే కాదు, ఇది ఒక భావోద్వేగం. తెలంగాణ రాష్ట్ర సాధనలో నిరుద్యోగుల పాత్ర క్రియాశీలకమైందని అన్నారు. విద్యా ప్రమాణాలు తగ్గిపోవడం ఆందోళన కలిగించే విషయమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఇది తెలంగాణ రాష్ట్రానికి అవమానకరం. అందుకే విద్యా ప్రమాణాలు పెంచేందుకు మీరంతా ఒక భావోద్వేగంతో ఉద్యోగ బాధ్యత నిర్వర్తించాలి. ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలను తీర్చిదిద్దాలి. ప్రతి ఏటా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య తగ్గుతోంది, ప్రైవేట్ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరుగుతోందని ఆయన పేర్కొన్నారు. ఎక్కడ లోపం ఉందో ఒక్కసారి ఆలోచన చేయండి. విద్యార్థులపై ప్రభుత్వం పెట్టేది ఖర్చు కాదు, అది వారి భవిష్యత్తుకు పెట్టుబడి. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య ఎందుకు తగ్గుతుందో మూలాలను పరిశీలించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ స్కూళ్లలో విద్యా ప్రమాణాలు పెంచేందుకు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ను నిర్మించబోతున్నామని ఆయన వివరించారు. ఇటీవల 55 యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కోసం 11,000 కోట్ల రూపాయలు కేటాయించాం. విద్యార్థి నిరుద్యోగుల నైపుణ్యాన్ని పెంచేందుకు యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేశాం. ప్రపంచంతో పోటీపడేలా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. వచ్చే ఒలింపిక్స్ లక్ష్యంగా యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీతో పాటు యంగ్ ఇండియా స్పోర్ట్స్ అథారిటీని ఏర్పాటు చేసుకుంటున్నాం. క్రీడల్లో రాణించిన వారికి ప్రోత్సాహం ప్రభుత్వం కల్పిస్తోంది. క్రికెట్లో రాణించిన సిరాజ్ కోసం నిబంధనలు సడలించి ఉద్యోగం ఇచ్చాం. బాక్సింగ్లో రాణించిన నిఖత్ జరీన్ కు డీఎస్పీ ఉద్యోగం కల్పించాం. పారాలింపిక్స్ లో రాణించిన దీప్తి జివాంజీకి ఇంటి స్థలంతో పాటు ఉద్యోగం ఇచ్చాం. కొంతమంది స్ట్రెచర్ స్ట్రెచర్ అని మాట్లాడుతున్నారు. స్ట్రెచర్ ఉందని విర్రవీగిన వారు స్ట్రెచర్ మీదకు వెళ్లారు అని ముఖ్యమంత్రి పేర్కొన్నారు.